అలాగే మద్యం గురించి కూడా చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా గర్భిణీలు మద్యం తాగితే ఎలాంటి అనర్థాలు జరిగే అవకాశం ఉంది?
ఇది కూడా మంచి ప్రశ్న అండి. Alcohol అనేది చెడు అలవాటు అనేది మేము 30 years back చెప్పేవాళ్ళం అండి. యాజ్ అ స్టూడెంట్ మాకు చెప్పేవాళ్ళు, Alcohol is toxic, దానివల్ల లివర్ దెబ్బతింటుంది, ఆ తర్వాత వెయిట్ పెరుగుతారు, షుగర్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. తర్వాత తర్వాత ప్రతి 10 సంవత్సరాలు దాని అర్థం మారిపోతుందండి. Alcohol తీసుకోవడము పర్లేదు, నో ప్రాబ్లం. తర్వాత తర్వాత Alcohol తీసుకోకపోతే ప్రాబ్లం, ఇతను మెచ్యూర్ కాలేదు, ఇతను సోషలైజ్ చేయలేడు, ఇతను ఇంట్రోవర్ట్ ఇష్యూ, ఇతను పనికిరానోడు, లేకపోతే ఇలాంటి వాడు వేస్ట్, ఎందుకంటే Alcohol తాగట్లేదు, అసలు Alcohol తాగకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? ఈ ప్రశ్నకి ఇప్పుడు వచ్చిందండి. అంటే ఆల్కహాల్ని ఆ విధంగా సొసైటీ చూసేటువంటి దృక్పథం కూడా మారిపోయింది. కానీ ఏ రోజైనా సరే, ఇంకా 10 సంవత్సరాలు అయినా సరే, alcohol is always a toxin. ఇష్టంగా ఎవరైనా తాగితే వాళ్ళ ఇష్టం, కానీ దాన్ని కాంప్లికేషన్ తెలుసుకొని తాగాలి. అందులో అడిక్షన్ లేదు కాబట్టి పెద్దగా చెప్పరండి ఎవరైనా సరే. తాగొద్దని ఎందుకు చెప్పరు అంటే కంట్రోల్ చేసుకుంటాడేమో, వారంకి ఒకసారి తాగుతాడేమో ఉద్దేశం తాగుతున్నాడు. తాగిన ప్రతి చోట అమ్మాయిలు కూడా ఉంటున్నారండి. ఎందుకంటే పార్టీలలో అందరు మొగలు చేసుకునే పార్టీలు తక్కువ. Weekend parties, farm house parties అన్నీ కూడా అమ్మాయిలు కూడా ఉంటేనే కొంచెం అందం. అమ్మాయిలు కూడా బాగా వృద్ధిలో వచ్చారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఇండిపెండెంట్ అవుతున్నారు, కాబట్టి వాళ్ళు కూడా తాగేస్తున్నారు. తాగకపోవడం, ఇంట్లో ఉండాలి, తాగకూడదు అనే విషయం ఇంకా లేదండి. వాళ్ళు ఇష్టపడితే తాగేసేయచ్చు. వాళ్ళు కూడా తాగుతున్నారు, తాగితే పర్లేదు. కానీ Pregnancy వచ్చినప్పుడు తాగొచ్చా, అది ఇక్కడ ప్రశ్న. ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి కూర్చొని తాగడం మొదలు పెడితే ఎవరు ఎక్కువ తాగలరు, తాగిన తర్వాత ఎవరు బాగా కంట్రోల్లో ఉండగలరు అంటే ఇద్దరిలో కంపేర్ చేస్తే స్త్రీ ఎక్కువ తాగినా కంట్రోల్లో ఉండగలదు. ఎందుకంటే Alcohol అనేది ఫ్యాట్లో డిపాజిట్ అవుతుంది, స్త్రీలలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది మన మగవాడితో కంపేర్ చేస్తే. మగవాళ్ళలో మసలు ఉంటుంది, స్త్రీలో ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్లో Alcohol డిపాజిట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ డోస్ తీసుకుని నడవగలుగుతున్నారు, అంతకంటే తక్కువ డోస్లోనే మగవాళ్ళు అడ్డం పడుతున్నారు. కాబట్టి స్త్రీలు తాగగలిగింది ఎక్కువ, వాళ్ళ సెల్ఫ్ కంట్రోల్ ఉంటే తప్ప they can go ahead. ఇక్కడ చూద్దాం, ఒక స్త్రీ Alcohol తాగుతుంది. తాగుతున్న క్రమంలో కొన్ని సెకండ్లోనే అది Alcohol తన గర్భంలో ఉన్న శిశువుకు చేరుతుంది. అదేంటి అంత ఫాస్ట్ ఎలా ఉంది అంటే తల్లి ప్రతి నిమిషం బ్లడ్ పంప్ చేస్తుందండి బిడ్డ కోసం. పంప్ చేసినప్పుడు మధ్యలో ప్లాసెంటా అని ఒక బ్యారియర్ ఉంది. ఆ ప్లాసెంటల్ బ్యారియర్ ఏం చేస్తుంది చూద్దాం. ఈ చుట్టుపక్కల ఇది ప్లాసెంటా అంటారండి, అంటే పేగు బంధం. ఇక్కడ నుంచి ఒక చిన్న తాడులాగా మీకు కనబడుతుంది చూడండి, ఇది మన బొడ్డులోకి వెళ్తుంది, అక్కడి నుంచి బ్లడ్ ఫ్లో వస్తుంది. సో బ్లడ్ ఫ్లో వచ్చినప్పుడు తల్లి తాగిన సెకండ్స్లో బిడ్డకు తాగేస్తుందండి. తల్లికి తెలియకపోవచ్చు, నేను తాగాను, నేను హ్యాపీగా ఉన్నాను అనుకున్నా బిడ్డ కూడా తాగుతుంది. తాగినవాడు మత్తుకుంటాడండి, అది నైజం. అసలు మత్తు కోసమే తాగుతుండొచ్చు కూడా, కానీ తాగిన బిడ్డ కూడా మత్తుకుంటుంది. ఈ బిడ్డ ఎదగాలి, అన్నవయవాలు పెరగాలి, బ్రెయిన్ సరిగా తయారు కావాలి, ఇంటలెక్చువల్ కెపాసిటీ పెరగాలి. తల్లి ఇంటలెక్చువల్ అయితే సరిపోదు, బిడ్డ బ్రెయిన్ సరిగా డెవలప్ కాకపోతే ఏమవుతుంది చూద్దాం.
ప్రెగ్నెంట్ లేడీ తాగేస్తుంది, తన ముందు ఉదాహరణకు ఒక 4 పెగ్స్ తాగుతుంది. Pregnancy లో తగ్గించిందంటే అది కూడా ఏం లేదండి, అదే కంటిన్యూ అయిపోతున్నారు. Pregnancy లో ఎక్కువ తాగే అవకాశం కూడా ఉంది. కొంతమంది ఏం చెప్పారు, నాకు వామిటింగ్ బాగా వస్తుందండి, Alcohol తాగితే I'm better, అదో మందుగా అదో ట్రీట్మెంట్గా కూడా వాడేస్తున్నారు. Absolutely no. ఎందుకంటే Alcohol బయటకు ఎట్లా కనబడ్డా బిడ్డకు చాలా ప్రాణాంతకం. తల్లికి కొంత రిలీఫ్ ఇస్తుందేమో చూద్దాం. బిడ్డ తాగడం మొదలుపెట్టింది, తాగిన బిడ్డ ఎలా ఉంటుంది? ఒక బిడ్డ తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనం చెక్ చేస్తే గంటకు ఓ 10 సార్లు కాళ్ళు విదిలించుకొని ఆడుకుంటున్నట్టు అటు ఇటు కదలికలు ఉంటే, తాగుబోతు పొట్టలో ఉన్నటువంటి బిడ్డ మత్తుగా ఉంటుంది, అసలు కదలికలు లేవు. ఉన్నాడా లేదా, ఉందా లేదా పాప, హార్ట్ బీట్ స్లో అయిపోయింది, మూమెంట్స్ లేవేంటి, అదొకటి. బిడ్డ చుట్టూ ఉన్నటువంటి ఉమ్మనీరు చాలా ఇంపార్టెంట్ అండి. ఉమ్మనీరు బాగుంటేనే బిడ్డ ఆడుకుంటుంది. ఉమ్మనీరు తగ్గిపోతుంది కాబట్టి బిడ్డ ఎదగడానికి కూడా ప్లేస్ లేదు, బిడ్డ కదలడానికి ప్లేస్ లేదు. ఆ తీసుకున్నటువంటి ప్లాసెంటా నుంచి Alcohol డైరెక్ట్గా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. సో బిడ్డ brain is filled with alcohol, అంటే బిడ్డ మత్తుగా పడుకుంటుంది. ఆ తర్వాత చూద్దాం, ఇది నార్మల్గా Alcohol తీసుకున్నటువంటి తల్లి యొక్క కడుపులో ఉన్న బిడ్డ యొక్క బ్రెయిన్, ఫీటస్ అంటాం మేము, యొక్క శిశువు. ఆ శిశువు అయితే ఇది Alcohol తాగినటువంటి తల్లి పొట్టలో ఉన్నటువంటి శిశువు. దీనిలో 30% మాత్రం ఉందండి. అంటే బ్రెయిన్ కెపాసిటీ తగ్గుతుంది, బ్రెయిన్ వెయిట్ తగ్గుతుంది, weight is proportional capacity. So ఈ విధంగా చూసుకుంటే వాళ్ళు బుద్ధిమాంద్యత కలిగిన వాళ్ళు, డౌన్ సిండ్రోమ్ పిల్లలు, ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వేస్తుంటే స్పెషల్ స్కూల్స్కి వేయాలి, ఎందుకంటే నార్మల్ స్కూల్ యాక్సెప్ట్ చేయరండి, వీళ్ళు ఐక్యూ బాగాలేదని. ఫేస్ ఈ విధంగా ఉంటుందని కుక్క పిల్లలా ఉంటుంది, ముక్కు లోపలికి ఉంటుంది, కళ్ళు వెడల్పుకు ఉంటాయి. చూస్తే ఒక కుక్క పిల్లని చూసినట్టు ఉంటుంది కాబట్టి మంచి బిడ్డను చూసినట్టు ఉండదు. కాబట్టి చెప్తున్నాం, ఒక డల్ లుక్ ఉంటుంది, మెంటల్ రిటార్డేషన్ ఉంటుంది, లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, అంటే మెల్లకన్ను ఉండొచ్చు, బ్రెయిన్ సరిగ్గా తయారు కాకపోవచ్చు, చివరికి ఇవన్నిటి వెరసి వాళ్ళ లివర్ దెబ్బతిని పిల్లలు చనిపోవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఎవరైతే Alcohol తాగుతున్నారో బీ ఇన్ మోడరేషన్, లిమిట్లో ఉండండి. ప్రెగ్నెంట్ లేడీకి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ Alcohol తీసుకునే అవకాశం లేదు. బిడ్డ కన్న తర్వాత కనీసం 6 నెలల తర్వాత, ఎందుకంటే పాలు ఇవ్వాలి కాబట్టి 6 నెలల తర్వాత వరకు అబ్సల్యూట్గా దూరంగా ఉంటే మీరు మీ బిడ్డలు సమాజం కూడా క్షేమంగా ఉంటుంది.